హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫ్యాబ్రిక్తోనే మనం స్కర్ట్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి జస్ట్ 2.5 మీటర్ ఫ్యాబ్రిక్ మాత్రమే. దీంతో మనం హాఫ్ సర్కిల్ అంబ్రిల్లా మోడల్ ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది ఉంది కదా ఈ ఫ్యాబ్రిక్, దీన్ని ఇలా అయితే ఫోల్డ్ చేసేసుకోండి డబుల్. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇక్కడ జాయింట్ ఉంది చూడండి, జాయింట్ ఉన్న ఫ్యాబ్రిక్ ఏమో మన సైడ్ పెట్టుకోండి, జాయింట్ లేనిదేమో ఆపోజిట్ సైడ్లో వచ్చే విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, ఆ సైడ్ ఓపెన్ ఉంది కదా, ఆ ఓపెన్ ఉన్న ఫ్యాబ్రిక్ వచ్చేసి మన సైడ్ తీసేసుకోండి. ఇదిగో ఈ ఓపెన్ పార్ట్ ఉంది కదా, ఈ ఓపెన్ పార్ట్ ఉన్న ఫ్యాబ్రిక్ తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టేసుకోండి. ఇదిగో ఓకే. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో మనము నడుము కొలత అయితే తీసేసుకోవాలి. నడుము కొలత ఎలా మార్కింగ్ చేసేసుకోవాలో అనేది మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తాను. మనకు కావాల్సిన నడుము కొలత వచ్చేసి 28 ఇంచుల నడుము కొలత అయితే ఉంది మనకి. ఓకే, ఇదిగోండి ఇక్కడ మనకి 4 వరుసలు అయితే ఉంది. మనకు కావాల్సిన నడుము కొలత ఎంత, 28 ఇంచులు ఉంది. సో దీనికి కొంచెం లూజ్ అనేది యాడ్ చేసుకోండి. 28 ఇంచులకి కొంచెం లూజ్ అంటే ఒక 2 ఇంచెస్ యాడ్ చేసుకోండి, 30 ఇంచులు అయితే వచ్చేస్తుంది. ఓకే, 30 డివైడెడ్ బై 4 చేయండి. ఎందుకు 4 చేయమంటున్నా అంటే ఇక్కడ మనకి ఎన్ని వరుసలు ఉన్నాయి, 4 వరుసలు ఉన్నాయి కాబట్టి 30 డివైడెడ్ బై 4 చేయండి. అప్పుడు మనకి ఎంత వస్తుంది, 7.5 ఇంచెస్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ మన నడుము కొలత ఎలా మార్క్ చేసేసుకోవాలో చూడండి. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఈ టేప్కి హోల్ అంటే ఉంటుంది, ఇది వచ్చేసి ఈ ప్లేస్లో పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒక 9 ఇంచుల దగ్గర మార్క్ చేసుకుంటున్నా. మీరు అడుగుతారు, అక్కి మీకు 9 ఇంచులని ఎందుకు అనిపించింది, ఎట్లా తీసుకున్నారు అని. సో నేను 9 ఇంచులు ఎలా అయితే తీసుకున్నానో మీకు ఏదో ఒక నెంబర్ తీసుకోవాలి అనుకుంటే ఆ నెంబర్ తీసేసుకోండి, అంతే తప్ప దీనికి పర్టికులర్గా అయితే ఏం లేదు. జస్ట్ ఇదిగోండి 9 ఇంచులకి తీసేసుకొని ఇలా రౌండ్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఒకవేళ ఎవరైనా పట్టుకునే వాళ్ళు ఉంటే ఇక్కడ ఒకరిని పట్టుకోమని ఇలా 9 ఇంచెస్కి మార్క్ చేసేసుకోండి. ఓకే, 9 ఇంచెస్కి మార్క్ చేసేసుకున్నప్పుడు ఈ కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి కొలుచుకోండి. ఇదిగోండి ఇక్కడ ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో ఒకసారి కొలవండి. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని టేప్తోని కొలుచుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 7.5 ఇంచులు వచ్చింది. మనకు కావాల్సింది ఎంత, మనకు కావాల్సింది కూడా 7.5 ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది అని అనుకుంటున్నాం కదా. కానీ మనం సైడ్ జాయింట్ చేసినప్పుడు కుట్టు కోసం ఇటు ఒక 1 ఇంచ్ అటు ఒక 1 ఇంచ్ పోతుంది కదా, సో అప్పుడు మనకి తక్కువ అవుతుంది కదా. అందుకోసం మనం ఇంకో కొంచెం ఎక్స్ట్రా తీసుకుందాం. ఇక్కడ నుండి ఫస్ట్ 9 ఇంచులు ఎలా తెలిసింది అంటే నేను జస్ట్ నార్మల్గా అందాజ కొద్దే తీసుకున్నాను. నెక్స్ట్ మనం 1 ఇంచ్ అంటే ఒక 10 ఇంచ్ కలిపి 1 ఇంచ్ యాడ్ చేసుకొని 10 ఇంచ్కి మార్క్ చేస్తున్నా చూడండి. 10 ఇంచ్కి మార్క్ చేసినప్పుడు ఇది కుట్టు కోసం పోతుంది, 1 ఇంచ్ ఇక్కడ కుట్టు కోసం పోతుంది. కుట్టు కోసం తీసేసుకున్న తర్వాత ఇది ఎంత వచ్చింది, 7 ఇంచెస్ అయితే వచ్చేసింది. ఇక్కడ వరకు కుట్టు కోసం పోయినా కూడా ఒకసారి చూడండి, 7.2 ఇంచెస్ వచ్చింది. కానీ మనకు కావాల్సింది ఎంత? 7.5 ఇంచెస్. సో ఇంకొంచెం కిందికి మార్క్ చేసేసుకుందాం, 10.5 ఇంచ్కి మార్క్ చేసేసుకుందాం. ఇది ఎలా తెలుస్తుంది అంటే జస్ట్ అందాజ కొద్ది మాత్రమే మార్క్ చేసేసుకోవాలి. ఇదిగోండి, సో ఇప్పుడు మనకి కరెక్ట్గా 7.5 ఇంచెస్ అయితే వచ్చేసింది. ఇక్కడ కూడా మనకి 7.5 కావాలి, 7.5 వచ్చేసింది. ఇప్పుడు మనం స్కర్ట్ యొక్క పొడుగు కావాలి. స్కర్ట్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే స్కర్ట్ యొక్క పొడుగు వచ్చేసి 39 ఇంచుల స్కర్ట్ యొక్క పొడుగు ఉంది. ఇందులో నుండి ఒక 2 ఇంచెస్ తీసేస్తున్నా. ఎందుకు 2 ఇంచెస్ అంటే పైన బెల్ట్ అనేది వస్తుంది కదా, మనం ఎక్స్ట్రా సెపరేట్గా జాయింట్ చేస్తాం కదా, అందుకోసం 2 ఇంచ్. 39 ఇంచులకి వెళ్ళి 2 ఇంచులు తీసేస్తే ఎంత వస్తుంది? 37 ఇంచులు అయితే వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ 37 ఇంచులకి 2 ఇంచుల పైన బెల్ట్ వస్తే 39 ఇంచులు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం 37 ఇంచులకి ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఎందుకోసము అంటే నడుము దగ్గర కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు, మనకి కింద స్కర్ట్ ఫోల్డ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, ఇక్కడ ఒక 1 ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ కలిపి 37 ఇంచులకి ఒక 1 ఇంచ్ కలిపితే 38 ఇంచులు వస్తుంది. కన్ఫ్యూజ్ అయితే అస్సలు కాకుండా, ఒకవేళ కన్ఫ్యూజ్ అయితే మళ్ళీ ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పుడు నేను 38 ఇంచులకి మార్క్ చేస్తున్నా. ఎక్కడ నుండి మార్క్ చేస్తున్నా అంటే ఇదిగోండి, మనం నడుము ఎక్కడ మార్క్ చేసుకున్నాం, ఇక్కడ నుండి 38 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. కరెక్ట్గా మనకి ఫ్యాబ్రిక్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు వస్తుంది. ఇక్కడ 38 ఇంచులకి గీసేసుకున్నా. ఈ నడుము దగ్గర నుండి ఇక్కడికి 38 ఇంచులకి మార్క్ చేసేసుకున్నా. మీకు ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగు నడుము దగ్గర నుండి మార్క్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఈ టేప్ తీసుకెళ్ళి ఇక్కడ పెట్టేసుకోండి. ఈ ప్లేస్లో పెట్టుకున్నప్పుడు ఇంతకుముందు ఇక్కడ ఒక గీత గీసుకున్నాం కదా, ఈ గీత అనేది పైనుండి టేప్ పెట్టినప్పుడు ఈ గీత ఎక్కడికి వచ్చింది, 48.5 ఇంచులకి అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇదే 48.5 ఇంచులతోనే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మాత్రం ఇదే ప్లేస్లో పట్టుకోవాలి. ఇదిగోండి, ఇదే ప్లేస్లో పట్టేసుకొని 48.5 ఇంచులకి మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నా. ఈ పైన మాత్రం అస్సలు చేంజ్ చేయొద్దు. ఇదిగోండి, ఇద్దరుంటే ఇద్దరు పట్టుకొని కట్ చేసేసుకోండి. ఒకవేళ మీరు కనుక కట్ చేసుకున్నప్పుడు ఇక్కడ ఫ్యాబ్రిక్ అనేది సరిపోలేదు అనుకోండి, జాయింట్స్ అయితే పడతాయి. ఇక్కడ నాకు క్లాత్ అనేది సఫిషియంట్ ఉంది, పెద్ద పన్నా. అండ్ ఇది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నా. మీకు ఎవరికైనా ఈ ఫ్యాబ్రిక్ లింక్ కావాలి అనుకుంటే మన Gouthami creations Karimnagar Insta పేజ్లో లింక్స్ అయితే యాడ్ చేస్తాను, ఒక్కసారి చూసి తీసేసుకోండి. సో ఈ విధంగా తీసేసుకొని అండ్ ఇక్కడ నడుము కూడా కట్ చేసేసుకోండి. ఇదిగోండి, ఓపెన్ చేసేస్తే మీకు ఇలా అయితే వస్తుంది. సో గేరా అనేది మీకు ఇంత పెద్ద గేరా అయితే వచ్చేస్తుంది. అండ్ మీకు ఇక్కడ పైన బెల్ట్ కావాలి కదా, బెల్ట్ కోసం జస్ట్ నార్మల్గా స్ట్రైట్ బెల్ట్ తీసుకుంటే సరిపోతుంది.
ఇలా. అండ్ దీనికి మనకి లైనింగ్ కూడా కావాలి కదా, సేమ్ లైనింగ్ కూడా ఇది ఎలా అయితే ఫోల్డ్ చేసి ఎలా అయితే మార్క్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా లైనింగ్ కూడా కట్ చేసేసుకోవాలి. సేమ్ ప్యాటర్న్లో సింగిలే. ఇది కూడా నేను 3 మీటర్స్ ఇది 3 మీటర్స్ తీసుకున్నాను. ఓకే, సో సేమ్ ప్యాటర్న్లో ఇది కిందది కట్ చేసేసుకోండి. అండ్ బెల్ట్ కోసం వచ్చేసి జస్ట్ ఇట్లా స్ట్రైట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. అండ్ వెడల్పు ఎంత తీసుకోవాలి అంటే 4 ఇంచెస్ తీసుకోండి. ఇది కూడా అది కూడా చూపిస్తాను. ఇంచులు అయితే 28 ఇంచులు, 30 ఇంచులకు లూజ్గా పెట్టేసుకున్నాం కదా, ఇదిగోండి 32 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకున్నా పొడుగు. అండ్ అదేవిధంగా ఇటు సైడ్ వచ్చేసి 5 ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. ఇటు ఒక హాఫ్ ఇంచ్ కుట్టుకోతుంది, ఇటు ఒక హాఫ్ ఇంచ్ కుట్టుకోతుంది. మిగతా 4 ఇంచులు ఉంటుంది కదా, 4 ఇంచులని ఫోల్డ్ చేసినప్పుడు మనకి పైకి 2 ఇంచెస్ మాత్రమే కనిపిస్తుంది. ఈ విధంగా ఒక స్ట్రైట్ అయితే కట్ చేసేసుకోండి. దీనికి మనకు లోపల స్టిఫ్ పేపర్ కూడా వేసేసుకోండి. ఓకేనా, స్టిఫ్ పేపర్ వేసుకుంటే మీకు కరెక్ట్గా స్టిఫ్గా అయితే వచ్చేస్తుంది. సో సేమ్ ప్యాటర్న్లో మీరు లాంగ్ ఫ్రాక్ కట్ చేసుకున్నా కూడా సేమ్ ప్యాటర్న్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. పైన జస్ట్ బాడీ జాయిన్ చేసేసుకొని ఈ ప్యాటర్న్లో కట్ చేసేసుకుంటే మీరు లాంగ్ ఫ్రాక్ కానీ క్రాప్ టాప్ కానీ ఏదైనా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇది మన బెల్ట్.
ఇప్పుడు సేమ్ అదే మెథడ్లో లైనింగ్ కట్ చేసినప్పుడు మనకు అక్కడ లైనింగ్కి మాత్రం జాయింట్స్ పడతాయి. సో ఆ జాయింట్స్ అనేవి ఫస్ట్ మనం అతుకులు అనేవి పెట్టేసుకోండి. మరి మెయిన్ ఫ్యాబ్రిక్కి పల్లే కదా అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ పన్నా అనేది పెద్దగా ఉంటుంది కదా, ఈ పన్నా అనేది చిన్నగా ఉండడం వల్ల మనకి అతుకులు అయితే పడతాయి. ఇక్కడ ఫస్ట్ మనము 2 సైడ్స్ పడతాయి. ఓకే, 2 సైడ్స్ జాయింట్స్ వేసేసుకోండి. ఫస్ట్ లైనింగ్కి ఏమైనా జాయింట్స్ పడతాయా, మెయిన్ ఫ్యాబ్రిక్ ఏమైనా జాయింట్స్ పడతాయా చూసుకొని జాయింట్స్ పడితే ఫస్ట్ జాయింట్స్ అయితే వేసేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు నడుము దగ్గర అతికేసేసుకోండి. నడుము దగ్గర మనం నడుము దగ్గర కట్ చేసేసుకున్నాం కదా, అక్కడ హాఫ్ ఇంచు డిస్టెన్స్తో ఇలా అయితే జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా జాయిన్ చేసిన తర్వాత ఇటు సైడ్కి అటు సైడ్కి 2 సైడ్స్ ఉంటాయి కదా, డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసేసేయండి. ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత డైరెక్ట్గా మనం కిందికి జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి పైన 2 సైడ్స్ ఫోల్డింగ్ చేసినాను, పోగులు అనేవి పోకుండా ఫోల్డ్ చేసేసుకొని కొంచెం స్టిచ్ చేయండి. ఒక 2 ఇంచుల వరకు స్టిచ్ చేసిన తర్వాత ఏం చేయాలి అంటే ఫస్ట్ లైనింగ్ అనేది పక్కకు జరిపి మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేసేసుకోండి. ఎందుకు అక్క లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేయొచ్చు కదా అంటే అస్సలు అలా చేయొద్దు, ఎందుకంటే గేరా అనేది మనకి తక్కువ కనిపిస్తుంది. సో ఈ విధంగా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు సెపరేట్ సెపరేట్గా స్టిచ్ చేయడం వల్ల మీకు గేరా అనేది చాలా పెద్దగా కనిపిస్తుంది. అండ్ లైనింగ్ కూడా సెపరేట్గా ఇదిగోండి. సో దానికేమో పోగులు పోకుండా ఆల్రెడీ బొద్దు ఉంది కదా, అంటే ఒకవేళ మీకు ఇలా బొద్దు పాటు లేదనుకోండి పోగులు వచ్చేస్తాయి. పోగులు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడే డైరెక్ట్గా ఫోల్డ్ చేసేసుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. సో ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ స్కర్ట్ రెడీ అయిపోయినట్టే, అంతేనా? So lining main fabric stitch చేసినాం. ఆ తర్వాత సైడ్ జాయింట్స్ వేసేసుకున్నాం. ఇప్పుడు బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలి. బెల్ట్ కోసం stiff paper, lining, main fabric మూడు కలిపి స్టిచ్ వేసేసుకొని ఒకసారి అయితే ఐరన్ చేసేసుకున్నాను. ఐరన్ చేసేసుకున్న తర్వాత దీన్ని మనం డైరెక్ట్గా జాయిన్ చేసేసుకుంటే అయిపోతుంది. స్టార్టింగ్ ఉంటుంది కదా, స్టార్టింగ్ అనేది పోగులు అనేవి పోకుండా ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే వేసేసుకున్నాను. డబుల్ ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో జాయిన్ చేసేసుకోండి. మీరు పైన సైడ్ స్టిచ్ చేసుకుంటారా, రివర్స్ సైడ్ స్టిచ్ చేసుకుంటారా అది మీ ఇష్టం, ఎటు సైడ్ అయినా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం కట్ చేసింది సింగిల్ సర్కిల్. సేమ్ ఇదే విధంగా డబుల్ సర్కిల్ కానీ ఎలాంటి దానికైనా కూడా సేమ్ క్రాప్ టాప్ అనేది ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. దీనిపైన బ్లౌజ్ మీరు స్టార్టింగ్లో చూసింటారు కదా, దాని యొక్క బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కటింగ్ స్టిచ్చింగ్ కావాలి అనుకుంటే నేను పోస్ట్ చేస్తాను. సో ఇక్కడ మనం డైరెక్ట్గా ఒక సైడ్ జాయిన్ చేసేస్తున్నాను. జాయిన్ చేసేటప్పుడు క్లాత్ అనేది అస్సలు లాగద్దు. సో ఇక్కడ వరకు స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఎక్స్ట్రా అయితే ఉంది కదా, ఈ ఎక్స్ట్రా పార్ట్ కట్ చేసేసుకొని డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. ఇదిగోండి, ఎక్స్ట్రా పార్ట్ కట్ చేసి దీన్ని కూడా ఇలా డబుల్ ఫోల్డ్ అయితే చేసేసుకోవాలి. యాక్చువల్గా ఇక్కడ స్టిచ్చింగ్ వీడియో అయితే మొత్తం మిస్ అంటే క్లియర్గా లేదు. సో మ్యాక్సిమం నేను చూపించినట్టుగా ట్రై చేయండి, వచ్చేస్తుంది. అండ్ అదేవిధంగా పైన సైడ్ పోగులు అనేవి బయటకోకుండా ఉండాలి అంటే ఇలా హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇదిగోండి, ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇది రివర్స్ తింపేసుకొని ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ ఫోల్డ్ చేసేటప్పుడు ఇక్కడ కింద ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు అనేది లోపల సైడ్కి వెళ్ళిపోవాలి. బయటికి అనేది ఖర్చు కనబడకుండా ఉంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. సో మ్యాక్సిమం మీరు ఇలా అయితే పెట్టి స్టిచ్ చేయండి. అండ్ స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ కుట్టు అనేది ఎగ్జాక్ట్గా కార్నర్లో ఉండాలి, అప్పుడు మాత్రమే క్లియర్గా వచ్చేస్తుంది. అండ్ కింద మనం పీకో చేయించుకుంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవాలంటే మన ఛానల్ని ఫాలో చేయండి. Thank you for.